ఈ బ్యాచ్ కలుస్తుంది, పోనీ ఆలయన వస్తారు, నేను ఇలా ఫోన్ చేసేసరికి మన బ్యాచ్ అందరూ వచ్చేసారు, వచ్చారు, సంతోషము. కానీ ఇలాగ ఏర్పాటు చేయడం అనేటువంటిది ఎంత కష్టము, ఎంత వ్యయ ప్రయాసలు, ఎంత ఆ శ్రమను మనం తలుచుకుంటే అది నిజంగా ఆ విద్యార్థులకి చెందుతుంది. ఇలా ఏర్పాటు చేయడం అంటే ఏదో చేసేయండి పర్వాలేదు అని సరే అనుకోవడం అని కాదు. ఎంతమందిని గ్యాదర్ చేయాలి, ఎంతమందికి ఎక్కడెక్కడ ఎవరెవరు వస్తున్నారు, ఏంటి సంగతి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఇదేంటి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అట్మాస్ఫియర్ ఏంటి, ఇవన్నీ కూడా ఒక అవేర్నెస్తో చేయవలసినటువంటి అవసరం ఉంది. అట్లాంటి వ్యయ ప్రయాసాలు కోర్చి చేసినటువంటి ఈ విద్యార్థులకు అందరికీ కూడా, మీ విద్యార్థులకు అందరికీ కూడా, మేమంతా కలవడానికి అవకాశం కల్పించినటువంటి మీకు కూడా నేను చాలా అభినందిస్తున్నాను. హరికిన్ పట్టపుదేవి, హరికిన్ పట్టపుదేవి ప్రోవర్ధంపు పుణ్యముల బెన్నిక్కుల చందురున్ తోబుట్టువు భారతీ గిరిసుతుల్ తోనాడు పూబోడి తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు ఇల్లాలు భాసురతన్ లేముల వాపు తల్లి. ఎవరు? లక్ష్మీదేవి, చంద్రుని యొక్క తోబుట్టువు, విష్ణువు యొక్క భార్య. అట్లాంటి లక్ష్మీదేవి శుభమిచ్చన్ మీకు నిత్య కళ్యాణముల్.
Thank you sir. మీ యొక్క